హలో అండి, నమస్తే. ఈరోజు నేను 7 శనివారాల వ్రతం పూజా విధానము మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను కూడా వివరంగా తెలుసుకొనే ఈ పూజ అయితే చేస్తున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి పూజా విధానం అయితే చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఫలితం కూడా చాలా ఎక్కువ అండి. తప్పకుండా మనము ఏవైనా కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, గొడవల్లో ఉన్నా, ఏది కావాలనుకున్నా, ఏది కావాలి అని కోరుకొని ఈ 7 శనివారాల వ్రతం మనం స్టార్ట్ చేసామంటే మనకి అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. ఇది సింపుల్గా పూజా విధానం అండి. ఎలా చేసుకోవాలన్నదైతే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను కూడా 2-3 సార్లు మంచి వీడియో చూసే మీకు కూడా ఈ వీడియో షేర్ చేయాలి అనే ఉద్దేశంతో నేనైతే ఈ పూజ స్టార్ట్ చేసిన తర్వాత మీకు కూడా ఒకసారి చూపిద్దామని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టి స్నానం చేసుకున్న తర్వాత ఇంట్లో దీపం వెలిగించుకోవాలి. మనం రోజు పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకుని దీపం వెలిగించిన తర్వాత మనం పూజా పీఠం అయితే ఎక్కడ వేసి పెడుతున్నామో అక్కడ ముగ్గులు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పద్మం ముగ్గు వేసి శంకు చక్రం అయితే వేసుకోవాలి. అదేవిధంగా గోడకి వెంకటేశ్వర నామం కూడా వేసుకోవాలి. పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసిన తర్వాత పూజా పీఠం పైన పీఠం పెట్టి మనం అదే పూజ ఎక్కడ చేసుకుంటున్నామో అక్కడ పీట పెట్టి పసుపు కలరు క్లాత్ అయితే వేసుకోవాలి. వేసుకొని క్లాత్ పైన బియ్యం ఈ విధంగా వేసుకోవాలి. పీట పైన క్లాత్ వేసి బియ్యం వేసి ఫోటో పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని ఫస్ట్ మనము వినాయకుడు పూజ చేస్తాం కాబట్టి వినాయకుడి విగ్రహం ఉన్న ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇటు సైడ్ లక్ష్మీదేవి విగ్రహం ఉంటే నా దగ్గర పెట్టాను. అలివేలు మంగమ్మ, వెంకటేశ్వర స్వామి, పద్మావతి ఫోటో ఉంటే చిన్నది పెట్టాను. ఈ వ్రతంకి ప్రాముఖ్యత అయినది పిండి అండి, పిండి దీపాలు. ఈ పిండి దీపాలు వెలిగించడమే ఈ పూజా విధానం అన్నమాట. ఈ దీపాలు కనుక మనము నమ్మకంతో ఎలా ఎంత కష్టాల్లో ఉన్నా మన బాధలు తొలగాలి, మన కోరికలు నెరవేర్చాలి అంటే ఈ బియ్య పిండిని ఎలా చేసుకొని మనం దీపాలు వెలిగించితే మనం అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. ఈ పిండి ఎలా చేయాలన్నది అయితే వీడియో చేశాను, కావాలనుకుంటే చెక్ చేయండి. ఇప్పుడు బియ్య పిండిలో ఆవు పాలు వేసుకొని కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లము గట్టిదైతే తురుముకోవాలి, లూజుదైతే పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి.
10 నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే సాఫ్ట్గా అవుతుంది. ఇలా అయితే మనకి దీపాలు పగిలిపోకుండా నీట్గా ఉంటాయండి. మనం పిండి చేసే దాన్ని బట్టి ఉంటుంది. అది వీడియో చూస్తే మీకు ఈజీగా దీపాలు ఎలా చేసుకోవాలన్నది అయితే అర్థమవుతుంది. ఇలా చపాతీ పిండిలా ఒక ఉండ చేసుకొని ఒక వేలుతో ఇలా ప్రెస్ చేసామంటే మనకు దీపం రెడీ అవుతుంది. ఎక్కువ పలచగా అంటే పెద్దగా చేయకూడదండి హోలు. చేస్తే ఏమంటే పలచగా అయితే బియ్యం పిండి కదా, లూజుకి కొంచెం ఆగదు. అందుకని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ దీపం పైన గోవిందనామం వేసుకోవాలి, వెంకటేశ్వర నామం, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ దీపాలు చేసుకొని ఫోటో ముందు ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో తమలపాకు ఈ దీపాలు వేసి నెయ్యి అయినా కానీ నువ్వుల నూనె అయినా కానీ వేసుకోవాలి. ఒత్తులు 7 ఒత్తులు వేసి వెలిగించాలి. ఫస్ట్ వారం అయితే ఈ విధంగా చేసుకోవాలండి. ఫస్ట్ వారం మనము స్టార్ట్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే చేసుకోవాలి. పువ్వులతో దీపాలకి అలంకరించుకోవాలి. తులసి దళము తప్పకుండా కొంచెమైనా తెచ్చి దేవునికి సమర్పించాలి. చాలా ఇష్టం కదా తులసి మాత అంటే, తులసి దళం అంటే. వినాయకుడి పూజ స్టార్ట్ చేసుకొని నైవేద్యం వచ్చేసి పానకము, తాంబూలము, వడపప్పు, చలిమిడండి. మనం దీపాలకు చేసేటప్పుడు ఆ చలిమిడిని కొంచెం ఉంచుకుంటే ప్రసాదంగా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పానకము, వడపప్పు ఉంటే మనకి పూజ రెడీ అయిపోతుందండి. ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే ఉండాలి, పిండి దీపాలు. అలానే వెంకటేశ్వర స్వామికి అలంకార ప్రియుడు కదండి, పువ్వులు ఎక్కువ ఉంటే చాలా మంచిది. పువ్వులతో అయితే అలంకరించుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత ప్రసాదాలన్నీ పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి పులిహోర అంటే చాలా ఇష్టం, అందుకని నేను పులిహోర అయితే పెట్టాను. మీ ఇష్టం, పెడితే పెట్టొచ్చు, లేకుంటే పానకం వడపప్పు కూడా సరిపోతుంది. ఇప్పుడు అష్టోత్తరం చదువుకొని గోవిందనామాలు చదువుకొని కొబ్బరికాయ కొట్టి కథ ఉంటే కథ చదువుకోవచ్చు, లేకుంటే అష్టోత్తరము గోవిందనామాలు అయితే చదువుకొని ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనుకొని నమస్కరించుకొని మన మనసులో ఉన్న కోరికని గట్టిగా అనుకొని నమస్కరించుకోవాలి. అప్పుడు వెంకటేశ్వర స్వామి మన కోరికనైతే తప్పకుండా నెరవేర్చుతాడు. కష్టాలు ఉంటే కష్టాలు లేకుండా చేస్తాడు. ఏవైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కుదుట పడుతుంది. సొంత ఇల్లు కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, భార్యాభర్తలు అన్యోన్యతంగా ఉండాలన్నా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి కూడా వెళ్ళానండి. గుడికి వెళ్ళి ఇక్కడ కూడా 2 దీపాలు అయితే వెలిగించుకున్నాను. మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. దగ్గరలో ఉన్న వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు, లేకుంటే ఇంట్లోనైనా పూజ చేసుకోవచ్చు.
ఓం నమో వెంకటేశాయ. అందరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఎంతో శక్తివంతమైన అలంకార ప్రియుడండి వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం. వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే మనకు తప్పకుండా ఫలితాలు అనేవి దక్కుతాయండి. సాయంత్రము ఆ పొద్దున్న పెట్టిన దీపాలు ప్రసాదం తీసేసి సాయంత్రం అయితే ఈ విధంగా 2 దీపాలు వెలిగించి ప్రసాదం మళ్ళీ ఏదైనా పండు పెట్టుకోవాలి. పొద్దున్న వెలిగించిన దీపాలు ఉంటాయి కదండి, అవి ప్రసాదంగా అయినా తీసుకోవచ్చు, లేకుంటే ఆవుకైనా పెట్టచ్చు, నీళ్ళలోనైనా కలిపేయాలి, లేకుంటే తొక్కని ప్రదేశంలో వేసుకోవాలి. ఇదేనండి వెంకటేశ్వర 7 శనివారాల పూజా విధానము. 7వ వారం ఎలా చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను తెలుసుకొని చూసి చేసిన పూజ అండి ఇది. చాలా మహిమగల పూజ. ప్రతి ఒక్కరూ పూజ అయితే 7 శనివారాల వ్రతము ఏ శనివారం అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.